శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన చాలా అవసరమైనటువంటి ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాము. అది ఏమిటంటే, వీరికి ప్రధానంగా ఈరోజు ఒక రహస్యం బయటపడబోతుంది. జరిగేది తెలిసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. తులారాశి వారు మీరు సమతుల్యంగా ఉండే స్వభావం కలిగిన వారు. ఎవరిని బాధ పెట్టకుండా ఎవరిని ఎవరిని సమాధానం చూపే మీరు ఈరోజు మాత్రం ఒక విపరీతమైన విషయాన్ని ఎదుర్కోబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం మీరు మీ జీవితంలో ఒక పెద్ద రహస్యం తెరలేపబోతుంది. జరిగేది తెలిసినప్పుడు మీరు ఒక క్షణం ఊపిరి తీసుకోలేరు. ఒక రహస్యం దాగి ఉన్నటువంటి అర్థం భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. ఆ రహస్యం ఏం జరగబోతుంది, అలాగే ఎవరి వల్ల జరగబోతుంది, అలాగే మీరు ఏం చేస్తే బాగుంటుంది, ఇలా అన్ని విషయాలు లాభ నష్టాలు ప్రతిదీ కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళినట్లయితే మరి తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ తులారాశి వారు చాలా ప్రత్యేకమైన వారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు ప్రభావం వలన అందం, ప్రేమ, అలాగే సామరస్యం వీరి యొక్క జీవిత మూలాలుగా ఉంటాయి. మీరు గమనిస్తే తులారాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా చాలా సామరస్యంగా ఉండడానికి, అలాగే ప్రత్యేకంగా ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా తమ దారి తాముదంటూ ఉండడం కావచ్చు, లేదా ఎవరి మధ్యనైనా విభేదాలు వచ్చినా కూడా వీరు మధ్యవర్తిగా ఉండి మరి సరిచేసేటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. అలాగే కానీ శుక్రుడు శనితో యుతమయ్యే ఈ యొక్క సమయంలో గుప్త సత్యాలు, దాచిన విషయాలు వెలుగులోకి రావడం సాధారణం. మీరు ఎంతగానో నిగ్రహంగా ఉన్నా ఈరోజు ఏదో దాచిన రహస్యం వీరు ముందుకు వస్తుంది. అయితే తులారాశి వారేంటంటే న్యాయపరులని చెప్పాలి. వీరు సమతుల్యత కోసం ఏ త్యాగమైనా చేస్తారు. మాటల్లో మృదువుగా ఉంటారు, కానీ మనసులో చాలా బలమైన సంకల్పం ఉంటుంది. వీరు ఎప్పుడూ సమాధానం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. తగాదలు పరిష్కారం కాదు. అలాగే కానీ ఈరోజు సమాధానం కావాలనే ప్రశ్నే మీకు ప్రత్యేకంగా షాక్ ఇవ్వబోతుంది. అంటే మీకేంటంటే ప్రత్యేకంగా నాకు కొన్ని కొన్ని సమాధానాలు కావాలి అంటే ఏదైనా కానీ తులారాశి వ్యక్తులు ఒక క్లారిటీ లేనిది ఏ పని చేయలేరండి. ఆ యొక్క క్లారిటీ కోసం వెతికే క్రమం కావచ్చు, లేదా వీరి యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, ఊహించని విధంగా బయటపడే క్షణాలు కూడా వస్తాయి. అయితే ఇటీవల రోజుల్లో మీ మనసులో కొంత గందరగోళం ఉంది. అసలు ఎవరిని నమ్మాలా వద్దా అనేది కూడా మీకు పూర్తిగా అర్థం కావట్లేదు. అలాగే ప్రేమ, కుటుంబం లేదా పని ఏదో ఒక సంబంధం మీ యొక్క మసక మసకాయుగంగా కనిపిస్తుంది. ఆ యొక్క మబ్బులు ఈరోజు తొలగిపోబోతున్నాయి. ఆ యొక్క వెలుగు మొదట కళ్ళను మొదట కళ్ళను దహిస్తుందనే చెప్పాలి. అంటే ప్రత్యేకంగా ఎప్పటి నుంచో నా వెనక ఏదో జరుగుతుంది అనే ఒక భావన మీకు కలగటమే కావచ్చు, లేదా ఏదో రహస్యం మీరు దాచినది ప్రత్యేకంగా బయటపడుతుంది అని ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్నటువంటి ఒక ఆలోచన కావచ్చు. ఊహించని విధంగా ఈరోజు అది బయటకొచ్చే సందర్భాలు, బయటకొచ్చే పరిస్థితులు కూడా చాలా ప్రత్యేకంగా జరగబోతున్నాయని చెప్పవచ్చు. అయితే మీకు ప్రధానంగా ఈరోజు ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది, జరిగేది తెలిస్తే షాక్ అవుతారనే దానికి అర్థం ఏంటంటే, ఈ యొక్క రహస్యం ఒక వ్యక్తి గురించి, మీరు నమ్మిన మీ దగ్గర ఉన్న మరో వ్యక్తి గురించి, మీరు చేసిన ఒక పని, ఒక మాట, ఒక సత్యం ఇప్పుడు మీ ముందుకు వస్తుంది. మీకు మొదట అది అపశక్యంగా కానీ విషయంలా కనిపిస్తుంది. కానీ అదే సత్యం మీ జీవితానికి ఒక కొత్త మలుపు అవుతుందనే చెప్పాలి. అయితే ఇది ఎవరి ఇది ఎందుకు ఈరోజు ఇలా జరుగుతుంది అంటే దానికి కొన్ని గ్రహస్థితుల ప్రకారం కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, తులారాశి వారికి ప్రస్తుతం చంద్రుడు రహస్య భావంలో సంచరిస్తున్నటువంటి సమయం. చంద్రుడు అర్ధసత్యాలను బయట పెడతాడు. శుక్ శుక్రుడు వాటిని గోచారం చేస్తాడు. అంటే మీకు అర్థమవుతుందా అండి? చంద్రుడు సత్యాలను సగం చూపిస్తాడు మీ మీ కంటికి. అయితే ఈ యొక్క శుక్రుడు ఏంటంటే వాటిని పూర్తిగా గోచారంగా గోచరంగా చేస్తాడు. అంటే బయటికి చెప్పేస్తూ ఉంటాడు. దీనివల్ల దాచినటువంటి విషయం తిరిగి ఎప్పటికీ దాగి ఉండదు. గతంలో మీకు చెప్పని ఒక విషయం ఇప్పుడు విశ్వం మీ ముందుకు ప్రత్యేకంగా తెస్తుంది. అయితే ఇది ఎవరి వల్ల జరుగుతుంది అనే దానికి కూడా కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి.
ఈ రహస్యం మీ జీవితంలో ఉన్న ఒక మహిళ లేదా మీకు అత్యంత సన్నిహితులైనటువంటి ఒక వ్యక్తి చేత బయటపడుతుంది. ఆ వ్యక్తి ఉద్దేశం తప్పనిసరిగా చెడు కాదు, కానీ సత్యం ఆమె ద్వారా బయటపడుతుంది. ఆమె మాటలు లేదా ఒక నిర్దిష్ట సంఘటన లేదా ఒక నిర్దిష్ట ఘటన మీకు దాచినటువంటి కోణాన్ని బయటకు చూపేటువంటి రోజుగా ఈరోజు మారబోతుంది. ఇది ఇప్పుడే జరగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే, శుక్రుడు ఎనిమిదవ భావంలో ప్రవేశించిన సమయం ఇది. అది సత్యం వెలుగులోకి వచ్చేటువంటి కాలంగా ఉంటుంది కాబట్టి ఇది ఈరో ఈరోజు ఈ సమయంలో ఇది బయటికి రావడానికి ప్రధానమైనటువంటి కారణంగా అవుతుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక ప్రశ్న ఇప్పుడు సమాధానం లభిస్తుంది. గతంలో ఎవరైనా చెప్పిన అబద్ధం ఈరోజు దాని యొక్క మూలం కూడా బయటపడుతుంది. దీనివల్ల మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుందని ఒకసారి దీర్ఘంగా పరిశీలన చేస్తే, మొదట మీరు షాక్ అవ్వక తప్పదు. తర్వాత చాలా మౌనం పాటిస్తారు. తర్వాత ఆత్మచింతన మొదలవుతుంది. అంటే ఆత్మచింతన అంటే మీ యొక్క మనసులో ఒక భావోద్వేగమైనటువంటి ఆలోచనలు కావచ్చు, లేదా పరిస్థితికి ప్రధానమైనటువంటి కారణాలు కావచ్చు, కొన్ని ప్రధానంగా తెలుస్తాయి. మీరు కొంతకాలం ఎవరిని నమ్మలేనట్టు అనిపిస్తుంది. కానీ ఈ సంఘటన తరువాత మీరు మీ యొక్క జీవితాన్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. మీరు ఏ దారిలో నడుస్తున్నారు, ఏ దారిలో నడవాలి, ఏం చేయాలి అనే విషయాలపై మీకు మరింత వివరణ, చాలా ముఖ్యమైనటువంటి క్లారిటీ కూడా వస్తుంది. అయితే వాస్తవం ఎప్పుడూ బాధిస్తుంది, కానీ అది మన మిమ్మల్ని మేల్కొల్పుతుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. ఏదైనా వాస్తవం ఎప్పుడూ మనల్ని చాలా బాధ పెడుతుంది. మనం కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని సంఘటనలు నమ్మలేం కూడా. కానీ ఆ యొక్క వాస్తవమే మన జీవితంలో ప్రధానంగా మనం ముందుకు పోయేందుకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు తరువాత మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో మీరు స్పష్టంగా అర్థం చేసుకునే సమయంగా ఉంటుంది. అయితే దీనివల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, అబద్ధాల బంధం నుంచి విముక్తి కలుగుతుంది. కొత్త ఆత్మవిశ్వాసం, జీవితం పట్ల చాలా స్పష్టత కూడా వస్తుంది. అలాగే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, నమ్మిన వ్యక్తి వల్ల మనసు దెబ్బతినడం, భావోద్వేగాల భావోద్వేగాల కలత రావడం, కొన్ని సంబంధాలు తాత్కాలికంగా దూరం అవ్వడం, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయన్నమాట మీ జీవితంలో. అయితే ఈరోజు ఇలాంటి పరిస్థితులు, ఇబ్బందులు మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే ఉదయాన్నే గోమ గో గోమయంతో ఇంటి ముందు కప్పు వేసి దీపం వెలిగించండి. శ్రీ దుర్గాదేవిని పూజించండి. ఓం శ్రీ విద్యాయై నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. అలాగే పసుపు, పూలు, చక్కెర దానం చేయడం మరింత శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. తులారాశి వారు ఈరోజు మీరు తెలుసుకునే సత్యం మొదట మిమ్మల్ని షాకులోకి నెట్టవచ్చు. కానీ గుర్తుంచుకోండి, అబద్ధాల భయం అబద్ధం బయటపడిన తరువాతే నిజం తన వెలుగును చూపుతుంది. ఈరోజు ఒక ముగింపు కాదు, ఒక కొత్త ప్రారంభం. అందుకే ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క రహస్యం మీ యొక్క భవిష్యత్తును నిర్మించబోతుందనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా జై శ్రీరామ్ అనే కామెంట్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లేదా ఓం నమః శివాయ అనే కామెంట్ను రాయండి. మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. స్వస్తి.